ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని ఆధారం చేసుకుని కార్యారంభం కంటే కార్యాంతము మేలు అనేటువంటి యొక్క భాగాన్ని, ఆరంభము అంతము. ప్రియులారా, మనకు పరిశుద్ధ గ్రంథం మరోసారి నేను గుర్తు చేసే విషయం ఏంటంటే, ఒక్కొక్కరి యొక్క ఆరంభము అంతం, మేలు చేసిన వారి యొక్క ఆరంభం ఏ విధంగా ఉంది, చివరిలో కీడు చేసినట్టు వారి యొక్క ఆరంభం అంతం ఏ విధంగా ఉంది అనే విషయాల గురించి మనకు రాయబడ్డాయి. ఇవి ఎందుకు రాయబడ్డాయి అంటే దృష్టాంతముగా ఉన్నటువంటి ఇవి యుగాంతంలో ఉన్నటువంటి మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ విధంగా మనకు తెలుసు. మనకు బైబిల్లో ఉన్నటువంటి సత్యం ఎందుకు దేవుడు రాసి పెట్టాడంటే ఈ చివరి అంటే మనకు బుద్ధి కలగడానికి రాయబడ్డాయి. కాబట్టి దీన్ని చదివేటువంటి మనము గ్రహించి ఏం చేయాలో, మన బుద్ధి కొరకు దీన్ని మనం వేరే తీరుగా విమర్శగా మనం తలంచకుండా ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంబంధించాయి. యుగాంతంలో ఉన్నాం. కార్య ఆరంభము కంటే కార్య అంతము అంటే యుగాంతంలో ఉంటే మనకు ఒక్కొక్క సంఘానికి వారు చేసిన యొక్క దోషాన్ని బట్టి వారికి ఏమొచ్చినదో రాయబడి ఉంది. కాబట్టి ఈ చివరి యొక్క మనం కూడా ఏమి చేస్తున్నాము అనే విషయాన్ని మనం ఎరిగి మన యొక్క అంతము ఏ విధంగా ముగుస్తుందో దాని కొరకు మనము గ్రహించవలసిన వారంగా ఉంటున్నాం. అందుకనే దావీదు గారు అంటాడు, తెలుపుము నా అంతము నాకు అంటాడు. తెలుపు, ఎందుకంటే అంతము ముఖ్యమైన యొక్క విషయం. దావీదు గారి యొక్క అంతము ఏ విధంగా ముగించబడిందో మనకు తెలుసు. పోయినసారి కూడా నేను గుర్తు చేస్తూ వచ్చినాను. ఈసారి కూడా మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ఆమోసు గ్రంథము రెండో అధ్యాయము ఆరు నుండి నేను చదువుతున్నాను, గమనించండి. ఈ భాగం అంతా, ఈ అధ్యాయము ఆరు నుండి చివరి వరకు ఇశ్రాయేల్ యొక్క ప్రజల గురించి యొక్క విషయాన్ని గురించి రాయబడి ఉంటుంది. ఇశ్రాయేల్ యొక్క ప్రజలు చేసిన యొక్క దోషము నేను ఇంతకు ముందే నేను మీకు గుర్తు చేసినాను. దేవుడు న్యాయవంతుడు సుమా, ఆయన సర్వలోకానికి న్యాయాధిపతి, సర్వశక్తుడు, ఆయన న్యాయము తప్పడు. ఆయన ఎవరైనా తప్పును తప్పే, కానీ ఏ వ్యక్తి అయినా హృదయపూర్వకముగా క్షమాపణ కోరితే ఎటువంటి వ్యక్తినైనా ఆయన క్షమించడానికి సిద్ధమైనటువంటి యొక్క మనసు కలిగినటువంటి దేవుడు. కానీ దోషిని నిర్దోషిగా ఎప్పుడు కూడా ఎంచడు. నీవు ఎవరివైనా సరే, ఇది దేవునికి ఉండే యొక్క లక్షణం, దేవుని యొక్క విధానం ఇది. అందుకొరకనే గమనించండి, ఆరు నుండి ఆమోసు గ్రంథము రెండు ఆరు నుండి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఇశ్రాయేలు మూడు సార్లు నాలుగు సార్లు చేసిన దోషమును బట్టి తప్పకుండా దాన్ని నేను దానిని శిక్ష తప్పకుండా శిక్షిస్తాడు. తప్పకుండా. ఈ ఆమోసు గ్రంథములో మనకు దాదాపు ఈ మాట ఎనిమిది సార్లు కనబడుతుంది. ఇక్కడ నుండి మీరు తర్వాత చదువుకోండి. ఒకటో అధ్యాయం నుంచి ప్రారంభించబడితే ఒకటో అధ్యాయము రెండు మూడో వచనంలో అంటాడు తప్పకుండా, తప్పకుండా. ఇక్కడ నుంచి దాదాపు ఎనిమిది సార్లు తప్పకుండా. దేవుడు ఏం చేయడు? ఆయన తప్పక న్యాయం తీర్చే దేవుడు, తప్పక శిక్షించే దేవుడు, తప్పకుండా నీతిమంతులను రక్షించే దేవుడు, నీతిమంతులను రక్షించే దేవుడు. ఎందుకంటే మనకు తెలుసు, దుష్టులతో కూడా నీతిమంతులను ఆయన ఎప్పుడూ శిక్షించడు. అది నోవాహు గారి విషయంలో ఎరుగుదము, లోతు విషయంలో కూడా పద్దెనిమిదో అధ్యాయంలో అబ్రహాం మాట్లాడతాడు, నీవు నీతిమంతులను శిక్షించవు అని చెప్పి. నీతిమంతులు ఆయన శిక్షించడు, కానీ దోషిని మాత్రము ఎప్పుడు కూడా ఆయన నిర్దోషిగా ఎంచడు, ఒప్పుకుంటే క్షమిస్తాడు. నేను ఇంతకుముందు కూడా ఆ మాట చదువుతూ వచ్చినాను, ఆ మాట నేను గుర్తు చేసినాను, మళ్ళా నేను గుర్తు చేసి ఈ భావంలోనికి వెళుతాం. గమనించండి, నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగో అధ్యాయంలో ఆరో వచనంలో మళ్ళీ చదువుతున్నాను. యెహోవా అతని యెహోవా అతను దాటి వెళ్తు, యెహోవా కనికరమును దయా దీర్ఘశాంతము విస్తారమైన కృపా సత్యములు గల కృపా సత్యము కలిగినటువంటి దేవుడు ఆయన. అందుకనే సత్యము సత్యమే గల దేవుడైన యెహోవా ఆయన వేయి వేల మందికి కృపను చూపును, దోషమును అపరాధమును పాపమును క్షమించును గాని ఆయన ఏ మాత్రము దోషులను నిర్దోషులుగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి, కుమారుల దోషము తండ్రుల మీదకి రప్పించును. కాబట్టి దోషమును ఇక్కడ దేనిని బట్టి ఇశ్రాయేలు ప్రజలను శిక్షిస్తున్నాడు, అక్కడ దేనిని బట్టి ఇతర అన్య దేశములను శిక్షిస్తున్నాడు, దేనిని బట్టి యూదా దేశమును శిక్షించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. వారు చేసినటువంటి దోషములు, వారు దేశం. అందుకనే ఈ దినాలలో యూదా ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చినాడు, నియమ నిబంధనలు ఇచ్చినాడు, పద్ధతులను ఇచ్చినాడు, ప్రవక్తలను ఇచ్చినాడు, గ్రంథాన్ని ఇచ్చినాడు. వాళ్ళు ఏమి చేస్తున్నారు ఈ దినాలలో? ఈ మాటను అనుసరించి దేవుని బిడ్డలమని చెప్పుకుంటే ఇక మనం క్రైస్తవులు అని చెప్పుకుంటే ఇక మనము పరిశుద్ధ గ్రంథము ధర్మశాస్త్రం మన చేతుల్లో పెట్టినాడు. మనం దేన్ని అనుసరిస్తున్నాం, దేన్ని చేస్తూ ఉన్నాం? దేవునికి అనుకూలముగాను, దేవునికి మహిమ కలిగించే విధముగాను, దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారం మనం జీవిస్తున్నామా, దేవునికి విరోధంగా మనం జీవిస్తున్నామో ఎరగవలసిన విషయాలు. దీని గురించి నేను కొన్ని విషయాలను మాత్రమే నేను మీ గ్రహింపులో తీసుకొని వస్తున్నాను. ఆరో వచనం ఆమోసు గ్రంథము రెండు ఆరులో దోషమును బట్టి తప్పక శిక్షిస్తాను. వాళ్ళు ఏం చేశారంట? ద్రవ్యముకై దాని జనులను నీతిమంతులను అమ్మివేయ ద్రవ్యముకై దాని జనులు నీతిమంతులను అమ్మివేస్తుర్రంట. ఈ రోజుల్లో నీతిమంతులను ఏం చేస్తుర్రు? అమ్మివేస్తుర్రంట. పాదరక్షల కొరకై బీదవారిని అమ్మివేస్తారు. ఎవరు? ఇశ్రాయేలు యొక్క ప్రజలు చేసేటువంటి యొక్క దోషం ఏమిటి? నీతిమంతులను అమ్మేసుకుంటున్నారు. నీతిమంతులు ద్రవ్యముకై దాని జనులు నీతిమంతులను అమ్మివేయుదురు, పాదరక్షల కొరకై బీదవారిని అమ్మివేయుదురు. దరిద్రుల నోటిలో మన్ను వేయుటకు ఆశ, దరిద్రుల నోట్లో మన్నేస్తున్నారంట. ఎంత భయంకరులు! దీనుల త్రోవకు అడ్డము వస్తురంట. దీనుల త్రోవకు అడ్డం వస్తుర్రు. తండ్రియు కుమారుడు ఒకదాన్నే కూడి నా పరిశుద్ధ నామమును అవమానపరుచు. ఎంత భయంకరమైన దోషం ఇశ్రాయేలులో. ఈ దినాల్లో క్రైస్తవులారా, దేవుని మందిరానికి వెళ్తున్నటువంటి వారులారా, దేవుని బిడ్డలు అని చెప్పుకుంటే వారులారా, ఎలాంటి దోషాన్ని చేస్తూ ఉన్నారు? ఎనిమిది, తాకట్టుగా ఉంచబడిన బట్టలను అప్పగింపక వాటికి ధర్మశాస్త్రంలో ఉంది వీరి విషయం, వాటిని వశపరుచుకొని బలిపీఠంలన్నిటి యొద్ద పండుకొందురు. చూసారా, బలిపీఠం దగ్గర పండుకుంటున్నట్టు వాళ్ళు. జుల్మానగా సొమ్ముతోను కొనిన ద్రాక్షరసమును తమ దేవుని మందిరములోనే పానము చేయుదురు. జుల్మానగా. ఇవన్నీ మీరు చదవాత చదువుకోండి. తొమ్మిదవ వచనం, దేవదారు వృక్షమంత ఎత్త ఎత్తైన వారును సింధూర వృక్షమంత బలము గల వారగు అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనం చేస్తిని కదా. పైన వారి ఫలము కింద వారి మూలమును నేను నాశనం చేస్తిని కదా. మరియు ఐగుప్తు దేశములో నుండి మిమ్మల్ని రప్పించి అమోరుల దేశమును మీకు స్వాధీనపరచవలనని నలభై సంవత్సరములు అరణ్యమందు మిమ్మల్ని నడిపించితిని కదా. అదే విధంగా దేవుడు లోకంలోంచి మనల్ని కూడా విడిపించి ఎన్ని సంవత్సరాలు మనల్ని కాపాడుతూ ఉన్నాడు. మనము ఏమి చేస్తున్నామో ప్రియులారా దేవుని విషయములలో. పదకొండవ వచనము, మరియు మీ కుమారులో కొందరిని ప్రవక్తలుగాను మీ యవనులో కొందరిని నాజీరులుగాను నియమించి తిని. ఇశ్రాయేలీయులారా, ఈ మాటలు నిజమైనవి కావా? ఇదే యెహోవా వాక్కు. ఈ దినాలలో మన పిల్లలను గాని మనలను గాని దేవుని కొరకు ఈ విధంగా వారు దేవుడు చేసినట్టు వారుగా ఉన్నారు కదా. అయితే నాజీరులకు మీరు ద్రాక్షరసము తాగించితిరి, వారు ద్రాక్షరసము చేయకూడదు, తాగకూడదు. నాజీరులకు వీళ్ళు చేసినట్ట ద్రాక్షరసాన్ని తాగ, అందుకని ద్రాక్షరసం గాని ద్రాక్ష వల్లిని గాని వారి నోట్లోనికి రానియవద్దు. మనకు తెలుసు, నాజీరులు కొంతమంది చేసినప్పుడు నూతన నిబంధనలో జెకర్యా కుమారుడు యోహాను గారు ఉన్నాడు, ఈ విధంగా చేయొద్దని. అట్లే సంసోను ఉన్నాడు, తను కూడా నాజీరుగా చేయబడిన వాడు. అతనికి ఈ విధంగా రానియొద్దని వారి తల్లి చెప్పినటువంటి విషయాన్ని వాళ్ళు ఏం చేశారంట? ద్రాక్షరసం తాగించినారంట. పదమూడవ వచనము, ఇదిగో పంట చేలి మోపులను నింపబడు నింపబడి పంట చేలోని మోపుల నిండు బండి నేలను అణగదొక్కున్నట్లు నేను మిమ్మల్ని అణగదొక్కుతాను. వాళ్ళు చేసినట్టు యొక్క విషయం ఏంది? ఇది ఇశ్రాయేల్ యొక్క ప్రజలకు, నేడు క్రైస్తవులకు రాబోయేటువంటి యొక్క శిక్ష, దోషానికి తీర్పు. గమనించండి. పద్నాలుగో వచనము, అప్పుడు వేగి అతి వేగ అతి వేగియగు వాడు తప్పించుకొనజాలకపోవును, పరాక్రమశాలి తన బలమును బట్టి ధైర్యము తెచ్చుకొనకపోవును, బలాఢ్యులు తన ప్రాణము రక్షించుకొన జాలరు, వీలుకాను నిలువజాలకపోదురు, వడిగా పరిగెత్తువారు తప్పించుకొనకపోదురు, గుర్రములు ఎక్కువవాడు తన ప్రాణమును రక్షించుకొనకపోవును. మరియు ఆ దినములందు బలాఢ్యులతో బహుధైర్యం గలవాడు దిగంబరి అయి పారిపోయి. ఇదే యెహోవాకు. గమనించండి, ఇశ్రాయేలీయులు చేసిన యొక్క దోషాన్ని బట్టి వారి మీదకి వచ్చే శిక్ష. కాబట్టి దేవుని బిడ్డలముగా చెప్పుకుంటే మనము దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మీరి నిత్య నిబంధనలు మీరినారు. దేవుని వాక్యములో ఈ సందర్భాలను బట్టి దేవుని దాసులు కొన్నిసార్లు వాళ్ళు ఏడ్చిన దినాల్లో ఉన్నాయి. నెహెమ్యా గ్రంథము ఒకటో అధ్యాయం ఏడవ వచనములో వారి పితరులు చేసిన యొక్క దోషాన్ని బట్టి, దానియేలు గ్రంథము తొమ్మిది పదకొండవ వచనంలో కూడా ఏం రాయబడింది? మా పితరులు నీ ధర్మశాస్త్రాన్ని మీరినారు నాయనా అని వాళ్ళు ఏడ్చి ప్రార్థన చేసినట్టుగా ఉంటున్నాం. కాబట్టి ఈ మాటలు వింటే మనము దేవుని బిడ్డలుగా, ఇశ్రాయేలు యొక్క ప్రజలుగా, లేక యూదా వంశస్థులుగా దేవుని ధర్మశాస్త్రాన్ని మీరకుండా దేవుడు సెలవిచ్చిన విధంగా దేవుడు వారి కొరకు ప్రవక్తలను చేసినాడు. గమనించండి, ఈ అధ్యాయంలో మన కనబడే మాట ఏంది అంటే, దేవుడు వారికి ఏమిచ్చినంట, వాళ్ళు ఏం చేశారంట? నీతిమంతులను అమ్మివేస్తున్నారంట, పాదరక్షల కొరకై బీదవారిని అమ్మివేసిరంట, దరిద్రుల నోట్లో మన్ను వేస్తున్నారంట, దీనులను త్రోవకు అడ్డంగా జీవిస్తున్న వీళ్ళు చేసేటువంటి యొక్క దోషాలు దేవుని బిడ్డలకు, ఆత్మీయులకు, విశ్వాస జీవితంలో విశ్వాసంగా జీవించే వారికి అడ్డం వేసి వారు ఆత్మీయంగా జీవించకుండా వారిని నష్టపరిచేవారుగా ఉన్నారా? గమనించండి. తాకట్టు విషయం కూడా రాయబడి ఉంది. జుల్మానగా ద్రాక్షరసము దేవుని మందిరంలో తాగుతా ఉన్నారంట. దేవుని మందిరాలలో ఈ రోజుల్లో త్రాగుబోతులను త్రాగి వచ్చి పరిచర్య చేసే వాళ్ళని మనం చూస్తున్నాము. దేవుని సత్యాన్ని అడ్డగించే వాళ్ళని చూస్తూ ఉన్నాము. అంతేకాదు, తొమ్మిదో వచనం మరో చదువుకోండి మీరు, అమోరుల విషయంలో గాను, తర్వాత పదకొండవ వచనంలో మరియు మీ కుమారులు కొందరి ప్రవక్తలుగాను మీ యవనులు కొందరు నాజీలుగా చేస్తేనే కదా ప్రవక్తలు. కాబట్టి దేవుని బిడ్డలు దేవుని యొక్క ప్రజల్లో నుండి ప్రవక్తలుగాను ఏర్పరచుకున్నాడు. ఈ దినాల్లో సేవకులు ఉన్నారు మన కుటుంబాలలో.
దేవుని బిడ్డలు ఆత్మీయులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చెప్పే విధానాన్ని మనం అనుసరిస్తున్నామా, జీవిస్తూ ఉన్నామా? దేవుని వాక్యానికి భిన్నంగా కనుక జీవిస్తే ఇశ్రాయేలు యొక్క ప్రజల మీదకి రాబోయే శిక్ష. అంతేకాదు, దేవుని బిడ్డలు చెప్పుకుంటే మనము కూడా ఈ విధంగా దేవునికి అవిధేయులుగా జీవిస్తే రేపు మన మన మీదకి రాబోయేటువంటి శిక్ష ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మరలా మనం ఎరిగి గ్రహించి, దేవుడు అత్యంత కృపగల దేవుడు, దయగలిగినటువంటి దేవుడు కనుక నిజమైనటువంటి పశ్చాత్తాపడి రాబోయే శిక్షను తప్పించబడి దేవుని వాక్యానుసారంగా మిగిలిన శేషం జీవితంలో మనం జీవించి దేవుని రాజ్యానికి వారసులు అవుతాం. కార్యారంభము కంటే కార్య అంతము మేలండి. ఆయన ఎవ్వరిని విడిచిపెట్టడు. ఆయన సర్వలోకానికి న్యాయాధిపతి, భూలోక న్యాయాధిపతి. కాబట్టి మనము కానీ ఎవరు కానీ శిక్ష శిక్షే, తీర్పు తీర్పే. అందుకని ఆయన భూ భూలోకానికి మానవుడిగా వచ్చి సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన న్యాయము చేర్చడానికి ఆ శిక్ష తన మీద వేసుకొని తను నెరవేర్చి మనకిప్పుడు శిక్ష లేకుండా, మీరు ఇలాంటి దోషంలో ఉన్నట్లయితే నా యొద్దకు రండి, మీరు ఒప్పుకోండి, నేను క్షమిస్తాను. ఎంత ఘోర పాపాత్ములైనా ఆయన క్షమిస్తాడు, ప్రేమిస్తాడు. కానీ ఆయన బిడ్డవై ఉండి నువ్వు దోషము చేస్తూ ఉంటే తప్పకుండా నిన్ను శిక్షిస్తాడు. ఇది సత్యము, దేవుడు సత్యవంతుడు. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి మనం ఆయన బిడ్డలంగా జీవించుటకు ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని యేసు ప్రభు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసము మనందరికి తోడయుడును గాక. ఆమేన్. మా ప్రియులందరికీ ప్రభు నామమున మీకు వందనాలు. మా కొరకు కూడా ప్రార్థన చేయండి, పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. Praise Lord.